Terus kita botol terele.
Sana idring galole. Kani ma akri sela
ఎవరు అదేనా? అదే ఇది సంజనేనా?
Sanjana sir బడు.
చేదా? జలేసింది.
జాను తే దకొనే తే.
అదే ఇది ఇది- ఇదే మా పాప, మా పాప. ఇది మా కోడలు. ఇదే సంజన జలేసింది చేద నుయ్యిలో.
జంతా ఫోన్ సబ్.
ఈ విధంగా ట్రై చేస్తున్నాము, బట్
అవ్వట్లేదా?
అవ అవకాశం అయితే లేదనుకుంటున్నాము.
Sanmai kangal kangal dati.
ఇది మా చె మా చెరువు. ఇదైతే పక్కన మా నొయ్యి.
మా అల్లుడు సట్టి పేసి.
స్నానంకి వచ్చాము.
బడే కంగల్ తెచ్చుతాందో.
వద్దులే మరి, దొరకదు. దొరికిందా? మ్మ్. దొరకదా?
దొరకదు.
వద్దయితే ఇదో దీంతో ఉపయోగించాము, కానీ సెట్ అవ్వలేదు. ఓకే.